Friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈరోజు మనకు ఓట్లు అయితే వేస్తున్నారు ఇప్పటికే పోలింగ్ కేంద్రాల వద్ద ప్రజలందరూ కూడా. ఈ నేపథ్యంలో మనకు రేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 17వ విడత నిధుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi పథకం ద్వారా మనకు 17వ విడత 2000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే pm kisan Samman Nidhi పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అయితే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 16 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక 16 విడత కింద కూడా రీసెంట్గానే 2000 రూపాయలు అయితే జమ కావడం జరిగింది. ఇక 17వ విడత కింద మరొకసారి 2000 రూపాయలు అయితే వేయబోతున్నారు. ఈ నెల చివరి వారం నుంచి కూడా మనకు రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత 2000 రూపాయలు అయితే అందుతుంది. ఇక గతంలో ఏదైనా ఈకేవైసీ చేసుకునే కారణంగా, ఎన్పిసిఐ లింకు చేసుకునే కారణంగా, ఇలా ఏదైనా కారణం చేత కనుక మీకు pm kisan డబ్బులు రాకుండా ఉంటే మీరు కనుక ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ చేసుకుంటే వెంటనే మీకు 16 విడత 17 విడతతో కలిపి మనకు మొత్తం 4000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.